అబద్ధపు ప్రచారం అని చెప్పి ఖచ్చితంగా నేను నాకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉన్నది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. మన బాపట్లకి యాభై ఆరు ఎకరాల స్థలాన్ని మనం సేకరించాం. దీని మీద కూడా ఒక మాట మీకు చెప్పాలి. ఎందుకంటే కొంతమంది ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి విమర్శించాలి కాబట్టి విమర్శ చేయడానికి కూడా దాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఆ యాభై ఎకరాలు యాభై ఆరు ఎకరాలు మనం మాట్లాడినప్పుడు సూర్య సత్యనారాయణ గారు అని చెప్పి దానికి ఆ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, వారిని సంప్రదించాను. సార్, మరి మీరు పెద్ద మనసు చేసుకుని ఒక ఇరవై ఐదు ఎకరాలు ఉచితంగా మీరు ప్రభుత్వానికి ఇస్తే ఒక ఖర్చు వేద్దాం ముందర, మరి చాలా పోటీగా ఉంది. మిగతా దాంట్లో అటు మూలపాలెంలో జగనన్న కాలనీ కోసం, ఇటు బేతనీ కాలనీలో జగనన్న కాలనీ కోసం తీసుకున్నటువంటి రేట్లు ఉన్నాయి, కొంత అటు ఇటుగా మీకు ఆ మిగతా దానికి ఇప్పిస్తాను అని మాట చెప్పినటువంటి మాట వాస్తవం. ఎందుకంటే నాకు తెలియదు అసలు అది ఆ భూమి ఏంటో అవన్నీ రెవెన్యూ రికార్డ్స్ నేను చూడలేదు. ఆయన చెప్పింది ఏంట్రా అంటే నేను ఆల్రెడీ దీని మీద బ్యాంక్ లోన్ తీసుకున్నాను, తనదే అన్నట్టుగా చెప్పారు. గాది వెంకటరెడ్డి గారు దీని డెవలప్మెంట్ కోసం అడిగారు, అట్లా ఏవో చెప్పారు. మంచిదండి, మీరు ఏదైనా చేస్తే ఇట్లా చేస్తే మిగతా దానికి ఏదైనా కాంపన్సేషన్ ఇప్పిస్తామని చెప్పి చెప్పి దిగిన తర్వాత అదంతా అసైన్ ల్యాండ్ అని గుర్తించిన తర్వాత మనం అసైన్మెంట్ యాక్ట్ ప్రకారం ఆ ఎవరైతే ఒరిజినల్ అసైనీస్ ఉంటారో వాళ్ళకి compensation two thousand thirteen act ప్రకారం వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వచ్చు. మీ ఇద్దరు అంగీకారం ఉంటే మీరు ఏదైనా ఒకళ్ళకొకళ్ళు ఇచ్చి పుచ్చుకోండి, మీరు ఏమైనా వాళ్ళు ఉంటే తీసుకురండి అంటే వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాలే. దాంతో ఇంకా ఆయన కూడా పెద్ద మనసు చేసుకుని వదిలేశారు, ఆయనకున్నటువంటి పొజిషన్ని వదులుకున్నాడు. ఆ రకంగా రెవెన్యూ అధికారులు దాన్ని స్వాధీనపరచుకొని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి దాన్ని అప్పచెప్పారు. దీంట్లో ప్రైవేట్ వాళ్ళ ప్రమేయం ఏముంది? ప్రైవేట్ వ్యక్తులు ఎవరికి దారదత్తం చేయలేదే. ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు ఇవన్నీ ప్రాసెస్ చేసి అదంతా తీసుకొని తీసుకొని వెళ్ళి ఎవరికి అప్పచెప్పింది? మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పింది. వాళ్ళు అవన్నీ వాటికి సంబంధించినవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని అనుమతుల ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం తగినటువంటి డిజైన్స్ తయారు చేసుకుని దాన్ని వాళ్ళు కన్స్ట్రక్షన్లోకి తీసుకొని వెళ్ళారు. అనుమతులు ఉన్నాయంటాడు ఒకడు, ఎట్లా తీసుకున్నారంటాడు ఒకడు, దీంట్లోంచి దీని ఏదో కాజేయటానికి ట్రై చేసాడు. ఏ రకంగా కాజేస్తారు నాకు అర్థం కాలే. ఏమిటి కాజేయటం, ఏ రకంగా? ఈ రకంగా అంటే ఒక పెద్ద పని వస్తూ ఉంటే బాపట్ల అంటే ఒక చిన్న చిన్న పట్టణానికి ఐదు వందల పది కోట్ల రూపాయలు పెట్టుబడితో ఇంత పెద్ద ఎత్తున ఒక వ్యవస్థ వచ్చినప్పుడు నేనేమన్నా అంటే అన్ని పార్టీలకి అతీతంగా మనం అందరం కూడా స్వార్థంగా మన బాపట్లకి ఇది రావాలని మనం కోరుకోవాలి.
ఆ క్రమంలో చేసినటువంటి ఆ ప్రయత్నాన్ని అందరూ కూడా హర్షిస్తారని, మరి దాంతోపాటుగా ఈరోజు చూస్తూ ఉన్నాం పద్దెనిమిది నెలలు అయింది. సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడతారు, ఆ మీరేం చేశారు, మీరేం చేయటం ఏంట్రా? దీంట్లో సుమారుగా మనం ఇక్కడ చూస్తే బాపట్లో యాభై ఆరు ఎకరాలు స్వాధీనపరుచుకొని దాంట్లో పునాదులు అంటే కింద పైల్ ఫౌండేషన్లో ఇరవై మీటర్ల నుంచి కింద నుంచి వచ్చాం. పైల్ ఫౌండేషన్ వేసుకొని వచ్చి పైన పునాది ప్లింత్ లెవెల్ దాకా తీసుకుని వస్తే అది చిన్న ఆషామాషి వ్యవహారమా? ఇదే కష్టతరమైంది. ఇక్కడ నుంచి సూపర్ స్ట్రక్చర్ చాలా తేలికైపోయింది. ఇప్పటికి పని ఆపి ఇంతకాలం అయింది, పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మనం అదే కంటిన్యూ చేసినట్టయితే అదే స్పీడ్లో ఈ పాటికి సూపర్ స్ట్రక్చర్స్ రెడీ అయిపోయి ఉండేవి, బిల్డింగ్స్ ఇవాళ కనపడుతూ ఉండేవి. మన బాపట్ల ఏ ఫేజ్లో ఉంది? బాపట్ల థర్డ్ ఫేజ్లో ఉంది. థర్డ్ ఫేజ్లో అని అంటే సుమారుగా రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మనం బాపట్ల మెడికల్ కాలేజీ సిద్ధపరచాలి. ఆ క్రమంలో పోయిన పద్దెనిమిది నెలలు వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్ అంటే ఆ నెల ఆ సంవత్సరంలో ఒక ఐదు, ఈ సంవత్సరంలో రెండు, ఏడు నెలలు, పద్దెనిమిది ఏడు ఇరవై ఐదు నెలల కాలం బ్రహ్మాండంగా దాన్ని తయారు చేసి అప్పచెప్పేవాళ్ళం. మరి ఆ రకమైనటువంటి పరిస్థితిని ఇవాళ కపటదాటు వ్యవహారంగా మాట్లాడుతూ పద్దెనిమిది నెలలు అయిన తర్వాత ఇవాళ దాన్ని ప్రైవేట్ పరం చేస్తాం, ఈ ప్రభుత్వం మేము చేపట్టలేము అనేటువంటి మాటని తీసుకురావటం అది ఎంతవరకు సమంజసమో మనం అందరం కూడా ఆలోచించాలి.